Guys, welcome to my channel. నేను ఈరోజు IKEA షాపింగ్కి వెళ్తున్నా. చూపిస్తా అక్కడ ఎట్లా షాపింగ్ చేస్తా, ఏం చేస్తా అన్నీ చూపిస్తా. మా చెల్లె కావాలని తిరుగుతుంది, ఆమెకి ఎగ్జామ్స్ ఉన్నాయి గాయస్, అందుకే ఇంట్లోనే. సో రండి, మీరు కూడా నాతో పాటు షాప్ చేయండి. Bye. This is my outfit. ఎలా ఉంది? ఇంట్లో చెప్పులు ఎందుకు వేసుకున్నా అంటే ఇవి కొత్త చెప్పులు, మళ్ళీ తిట్టకండి ఇంట్లో చెప్పులు వేసుకొని తిరుగుతారా అని. So this is my outfit. చాలా బాగుంది. నాకైతే ఈ అవుట్ఫిట్ చాలా క్యూట్ అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది అది కమెంట్ చేయండి. ఈమె ఈమె <laughs> ఓకే. సంతురత్తమా. ఎట్లుంది మమ్మీ?
ఇది ఊటిలా ఉంది ఇక్కడ.
ఇలా ఉందంట.
పిల్లలు చిన్న
హాయ్. మేము IKEAకి వచ్చినాం. సో మా మమ్మీ కొనదంట, ఏం కొనదంట, చూస్తుందంట అంతే.
అంతే, నేనేం కొనదలుచుకుంటా.
సరే, ఇదే మాట మీద ఉండాలి నువ్వు.
అని దులిపలేక తుడవలేక అలసిపోతా.
సరే చూద్దాం, లాస్ట్కి మా మమ్మీ ఏం కొంటదా కొనదా చూద్దాం. అత్తమ్మ నువ్వు కొంటావా?
కొంటా, కొన్నాక వచ్చిన. ఏమో అక్కడ వెళ్ళినాక చూద్దాం ఏమేమి ఉంటాయో.
మొత్తం కొనేస్తుంది. యా, వచ్చేసినాం షాపింగ్కి. జోరు కొనేటట్టున్నారు మా అత్తమ్మ అయితే. మా సంతురత్తమ్మ, సంతు మమ్మీ, సంతురత్తమ్మ. ఇద్దరు పిల్లలు ఉన్నారు మా అత్తమ్మకి. ఆయన పెళ్లి కానట్టు కనిపిస్తుంది.
ఎవరు, నేనా?
ఎంత? ఏ సెట్ వచ్చేసినాం. పట్టు ఏం కొనదంట కానీ పట్టుకుంటుంది. వీడికి వచ్చి ఏమైంది మమ్మీ, నీకు మనసు మారిపోయిందా? గిఫ్ట్ ఇవ్వచ్చు. ఇది బాగుంది.
ఎంత ఇది? 199.
చిల్ అవుతుర్రు.
మమ్మీ, నువ్వు చెప్పినట్టే పూల చూసింది అప్పుడే.
చూసిందా? ఏడుంది?
గ్రీన్ అక్కడ చూసేసుకుంది అప్పుడే.
నాకు తెలుసు మమ్మీ గురించి.
నువ్వు మిస్ అయిపోయినావు.
ఏంది ఇది? గ్లాస్ బాగుంది కదా, నేను క్యాండిల్ పెట్టొచ్చు దీంట్లో. ఈ జార్ కూడా బాగుంది జ్యూస్కి. అత్తమ్మ పూలు చూస్తుంది, బాగుంది అది నిజంగా. అవును చూద్దామా? ఫ్లవర్స్ విత్ బాగుందిరా మొత్తం.
ఎంత ఉంది అక్కడ డైనింగ్?
దీనికి కూడా కాస్ట్
ఎంత ఎంత?
17.
17,000?
డాడీ ఇది బాగుంది చూడు డాడీ, 17,000.
మెన్యూ ఆర్డర్ చేస్తున్నావా? మెన్యూ.
నిజంగా అది అయిపోయే లోపు డిన్నర్ ఫినిష్ చేసేయాలి.
డిన్నర్ కాదు, ఇటు నుంచి మనం బయటికి వెళ్ళిపో.
ఏం చేయాలి వంట? ఇక్కడ ప్యాన్ కేక్ అవుతుంది.
చికెన్ కూర
నీకేం కావాలి తేజ?
ఏదో ఒకటి చెయ్యి.
ఓ ఇవన్నీ పిన్ చేసి పెట్టు.
ఏంది ఇది?
నాకు ఇట్లా ఉండాలి కిచెన్, నా డ్రీమ్ కిచెన్. సో గైస్ మీకు ఏం వంటలు కావాలి చెప్పండి, ఆ వంటలు చేసి పెడతా.
చికెన్ కూర
ఇప్పుడైతే ఇది ఒక్క ప్యాన్ కేక్ ఉంది.
ఇవ్వని సరిపోదు అది.
ఈడ కూర్చుంది, ఈడ కూర్చుంది.
తాగు, నీళ్ళు తాగు. కలిసిపోయినాం, నీళ్ళు తాగుతున్నాం.
వేస్ట్, ఇలాంటివి క్యారీ చేయడం వేస్ట్, ఎందుకంటే పగిలిపోతాయి.
ప్యాన్ కేక్ తిను.
ఈ చైర్స్ కూడా బాగుంది కూర్చోడానికి. దీని మీద కూర్చొని తిరగొచ్చు కదా.
లవ్ you బచ్చో. తెలుసా?
తిరగొచ్చు.
తెలుసా మోనాలిసా డైలాగ్?
తెలుసు తెలుసు.
Bye bye.
మా అత్తమ్మ ఏదో తీస్తుంది, అది కూడా ఈ గ్లాసే, ఆ water bottle. Guys, this is my home tour.
Wow nice.
వేస్తున్నా.
ఇది సోఫా, ఇది కుర్చీ,
సోఫా.
పక్కన లైట్.
ఇది నేనే అంతా కన్స్ట్రక్ట్ చేయించిన. అత్తమ్మ మా ఇంటికి వచ్చి కూర్చోవా?
ఉన్న ఒక సోఫా ఎడగుస్తుంది.
ఎంత బాగుంది ఇది. బేబీస్ కి రా. ఈడ టైం ఈడ మీరు.
ఈ మొత్తం రూమ్ కాస్ట్ ఎంత ఉంటుందో? రూమ్ కాస్ట్
నేను పెద్ద అయినాక ఇట్లా నా రూమ్ చేయించుకుంటా.
నా ఇల్లు కూస్తురు కూడా.
గైస్ మంచి కూర్చోడానికి షాపింగ్ చేసి అలసిపోయి ఇక్కడ కూర్చోవచ్చు ఇట్లా. డాడీ అది తీసుకుందామా గ్లాసెస్? ఓ ఆ గ్లాస్ ఉంది.
మీ కిచెన్ సామాన్
నాకు అన్ని కిచెన్ నచ్చుతున్నాయి.
కొనొద్దు అని చూస్తుంది.
రోజ్ బాక్స్ బాగున్నాయి చిన్ని.
ఆమా
తమ్ముడికి అట్లా విసిరాకపోయినా లోపల పట్టుకోవద్దాడు.
లాస్ట్ పోయేటప్పుడు
ఇక్కడ
నూడిల్స్ తింటారా?
వెళ్తలేదు.
ఎంత కాస్ట్ నూడిల్స్ కాస్ట్ ఎంత?
ఇది బాగుంది కదా. ఎంత? 500. మమ్మీ ఏ తీసుకుందాం మమ్మీ, ఏ ప్లీజ్. 500 ఉంది మమ్మీ, తీసుకుందాం. డాడీ డాడీ ఇది ఒక్కటి ఏం 500.
500. బాటిల్ అయినా తీసుకొచ్చింది ఒకటి.
అవును రా, ఇది కూడా బాగుంది.
బాగుంది కదా.
ప్రిన్సిపాల్ మేడం నమస్తే. సెట్.
వీళ్ళు అప్పటి నుంచి చూస్తారు కానీ ఏం కొంటలేదు. జ్యూస్ తాగడానికి ఇంకా వేరే లేవు.
అన్ని కిచెన్వే ఉన్నాయి. మామయ్య పప్పు కూర వండుతుంది ఆడ. ఇంకా చూడు పప్పు కూర.
వంట చేస్తున్నా అత్తమ్మ ఏమంటే మేము వంట చేసుకుంటాం. బిర్యానీ బిర్యానీ గంట లేదు. మా అత్తమ్మ బిర్యానీ చేసింది.
ఏం లేదు దాంట్లో. వెళ్ళ.
గైస్ హోమ్ టూర్ రండి. ఈ టేబుల్ బాగుంది.
మా ఇల్లే అన్నమాట. బెడ్రూమ్ అనమాట.
వండుకోవచ్చు.
Open bedroom.
Guys
ఏం వండుతున్నావు మమ్మీ?
ఫ్రైడ్ రైస్ వండుతున్నా. పట్టుకోపోయింది అత్తమ్మ ఫ్రైడ్ రైస్. వండుతున్నా. బొచ్చ పట్టుకొచ్చిన మీ మమ్మీ, అది మా మమ్మీ బొచ్చ పట్టుకొచ్చి. ఇంకా బాగుందిరా. Only good bye.
నమస్తే. ఉల్లిగడ్డలు.
తిరిగేసి వద్దాం.
వాష్రూమ్. వాష్రూమా కాదు.
హాయ్ హాయ్.
ఏడు
వావ్, ఫైనల్ గా మా వాళ్ళు నింపేసిర్రు. మా అత్తమ్మ గుడ్ జాబ్ అత్తమ్మ.
ఎన్ని సామాన్
చెప్తా, ఈడ ప్రతి దానికి ఒక్కొక్క రేట్ ఉంటది. ఆఖరికి దీనికి కూడా ఒక రేటు, దీనికి కూడా ఒక రేట్, దీనికి కూడా ఒక రేట్, ప్రతి చిన్న దానికి రేట్ ఉంటది.
రేట్ చూపెట్టు.
ఇప్పుడు ఇది కొంటే ఇది ఫ్రీ అనుకోకండి, దీనికి వేరే రేట్, దీనికి వేరే రేటు. ఇప్పుడు ఇది కొంటారు అనుకో, దీనికి ఒక రేటు, దీనికి ఒక రేటు.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. ఓన్లీ దీనికే రేటు, ఈ రాడికే.
ఈ రాడ్కి ఒక రేట్, మళ్ళీ దీనికి ఒక రేట్.
అలా
చూస్తున్నారు కదా, దీనికి 3000 అనమాట. మళ్ళీ సపరేట్ ట్యాప్కి 3000. మోసం వచ్చి వచ్చి ఇక్కడ సీజర్కి చూద్దాం.
చూడు.
కనిపించట్లేడుందో.
ఏడు.
యా, 49. అమ్మయ్య బతికిచ్చిండు. దా. ఈ మమ్మీ ముద్దు పెట్టుకోవడానికి అంటే తీసుకొచ్చింది,
ఓ ఐస్ క్రీమ్
కానీ యూజ్ కూడా చేయదు. తీసుకుందాం మరి కుల్ఫీ చేయడానికి, ఐస్ క్రీమ్స్ చేయడానికి, ఇంట్లో కేక్ చేసుకోవచ్చు.
జరుగు మమ్మీ.
చాప్ చేసేది 900 కాస్ట్. అంత పెద్ద కప్పులా ఉంటాడు వస్తాడు ఆడు తాగేటోడు.
2 రోజులు తాగుతావు.
అవును చూస్తుంది కానీ తీసుకొస్తుంది, 2 రోజుల స్టోర్ రూమ్లో వేస్తుంది. బాత్ టబ్ పోయి లోపల వండుకున్నా. ఇది ఎట్లుంది అసలు? సేమ్ మమ్మీ చెప్పే పాములు పట్టేది.
అనుకో.
క్యాండిల్స్ మమ్మీ, క్యాండిల్స్ తీసుకుందాం, స్మెల్ మంచిగా వస్తుంది.
స్మెల్
తీసుకుందామే.
అన్నీ తీసుకుందాం కొన్ని.
ఈ బెడ్షీట్స్ మనం
రేట్ ఎంత?
జస్ట్ ఈ పిల్ల మాత్రమే 500.
ఇక్కడ దూకుతుంది మే బెడ్. బెడ్ ఇప్పుడు కావాలని ఏడుస్తుంది.
నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి.
7
ఆట
నెక్స్ట్ టైం
నెక్స్ట్ టైం వద్దు.
నెక్స్ట్ టైం ఇక రారు.
అవును నిజంగా
ఫ్యూచర్ బెడ్ అనుకోకూరి.
మంచిగా ఉంది.
ఏం చదువుతుండు?
ఇంట్లో బుక్స్ తీసి చదువుతాడు అత్తమ్మ.
ఏం లేవు ఇలా.
ఇంట్లో చదవచ్చు.
డ్రాయింగ్ ఒక పెన్సిల్ ఉంటే ఏవో రాసిరు దాంట్లో.
అయ్యో ఈడ కూడా చదువుతుండు మా జీవిగాడు.
సాగు బిడ్డ ముఖం చూపెట్టు. సాగు ముఖం
ఏముందని చదువుతుండు?
అది చదివే ముఖమేనా సార్? ఎప్పుడైనా బుక్ ఓపెన్ చేసావా రైట్ గానే?
ట్యూషన్ వేసి వచ్చినాయి
ఏ ట్యూషన్ అట. పడుకుంది కొంచెం సేపు అయితే కళ్ళు మూసుకుంటుండే.
కొనిపించదు.
లే. అవును మమ్మీ తీసుకుందామా?
ఇదే కలర్ లోకల్
అవును
చూస్తుంటే తీసుకుంటా కలర్.
అది ఒక బుక్ లేదు చదువుకున్నాం అంటే.
ఇది చదువుకునేది కాదు, డ్రెస్సింగ్ రూమ్.
మా ఇంటికాడ బాగా చదువుకున్నాం, ఇప్పుడు చదువుతున్నాం.
ఇది వస్తుందిరా ఇది.
Setup 61,000.
Daddy ఎంత బాగుంది చూడు డాడీ ఇది.
61,000 అంటే ఇది సెటప్.
అవి అత్తమ్మ ఏ నుంచో వెళ్ళింది బయటికి.
కొనుక్కో మళ్ళీ నీ పైసలతో.
ఎంత ఉంది?
అది తీసుకురా వచ్చింది అది. నువ్వు అది తీసుకో, ఇది కూడా తీసుకో.
ఏందత్తమ్మ అది?
బిర్యానీ పెట్టడానికి.
ఏయ్!
వావ్.
ఇది బాగుంది.
బాగుంటాయి కదా మేడం. అది ఒకటి కాస్ట్ ఒకటి దానికి.
ఎంత ఉందో కానీ బాగుంది కదా.
చలో చలో మందావు మందావు పిగ్గు పోయాలా?
No, only juice. చిన్న పిల్లలు కూర్చోడానికి. చంద్రబాబుకి.
చెప్పులు ఇవి.
అన్నీ ఏం తేలే అత్తమ్మది.
ఏంటది? పడేసి ఏమవుతుంది?
<laughs> అస్సలు బాలే, పచ్చి దొండకాయ వేసిర్రు మీదంగా. ఐస్ క్రీమ్ ఎట్లుందిరా? ఏం బాలే కానీ తింటున్నా, ఆకలి అవుతుంది.
ఐస్ క్రీమ్
టిష్యూ పెట్టుకొని తినాలి.
ఇగో ఇగో టేస్ట్ చూడు.
ఏమో మూత తెలుస్తున్నా.
గబ్బు పెండైనా బాగుంటుంది.
ఇట్లానే ఉంది.
తిను ఇక మంచిగా తింటాను. Wow nice.
బాలే.
బాగుందా మమ్మీ? నీకే నచ్చింది.
Yeah, finally done with shopping. అత్తమ్మ, how is your experience? అందరం అలసిపోయినాం. మమ్మీ ఎట్లుంది? ఇంకోసారి వస్తావా?
నేను అస్సలు రాను. నేనైతే రాదలుచుకున్నా. డబ్బులు ఇచ్చి పంపించినా నేను రాను.
అట్లుందన్నమాట. తిరిగి తిరిగి అలసిపోయినాం. ఐస్ క్రీమ్ ఇది కూడా ఎట్లా ఉంది? శాంతమ్మ, మీరు హ్యాపీయా?
నేను ఫుల్ హ్యాపీ, ఫుల్ హ్యాపీ, ఫుల్. ఖర్చు తక్కువ.
తిరిగి దండగా.
చీచి అనుకుంటేనే ఐస్ క్రీమ్ తింటుంది. పడేసి రాదే.
పైసలు పెట్టి కొనుక్కున్నాం, అట్లా ఎట్లా పడేస్తాం?
చీచి అంటూనే తింటుంది.
ఏదో తినాలి, ఇక ఆకలి అవుతుంది, దానికి తగ్గట్టు.
ఫ్రూట్స్.
పైసలు పెట్టినాం కదా, దీన్ని కూడా దాన్ని కూడా తింటా.
సరే తినిగా. ముఖం ఎట్లా చేసుకుంటే తింటుంది.
నా లైఫ్ లో తినలే ఇట్లాంటి ఐస్ క్రీమ్.
లాస్ట్ పడేస్తుంది ఐస్ క్రీమ్.